అమెరికాపై రష్యా అధ్యక్షుడు పుతిన్ ఫైర్ అయ్యాడు. రష్యాతో ఇంధన వాణిజ్యం తగ్గించుకోవాలంటూ భారత్పై అమెరికా తెస్తున్న ఒత్తిడిపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. భారత్ ఎన్నటికీ బయటి శక్తుల ఒత్తిళ్లకు తలొగ్గదని, అలాంటి అవమానాన్ని ఎప్పటికీ సహించదని స్పష్టం చేశారు. ఈ విషయంలో అమెరికా వెనక్కి తగ్గకపోతే ఆ దేశ ఆర్థిక వ్యవస్థకే భారీ నష్టం తప్పదని గట్టిగా హెచ్చరించారు. రష్యాలోని సోచీ నగరంలో జరిగిన వాల్డాయ్ అంతర్జాతీయ చర్చా వేదికలో పుతిన్ ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సమావేశానికి భారత్ సహా 140 దేశాల నుంచి భద్రతా, భౌగోళిక రాజకీయ నిపుణులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పుతిన్ మాట్లాడారు. భారత్తో తమకు ఎలాంటి సమస్యలు లేవని, ఎటువంటి ఉద్రిక్తతలు తలెత్తలేదన్నారు. ప్రధాని మోదీ తన స్నేహితుడు, ఆయన నాయకత్వంలో భారత్ ఎవరి ఒత్తిళ్లకు లొంగదని స్పష్టం చేశారు. అమెరికా మాట విని రష్యా నుంచి ఇంధనం కొనడం ఆపేస్తే భారత్ దాదాపు 9 నుంచి 10 బిలియన్ డాలర్ల వరకు నష్టపోవాల్సి వస్తుందన్నారు పుతిన్. అమెరికా చర్యలు ఆ దేశానికే నష్టం కలిగిస్తాయని పుతిన్ హెచ్చరించారు. రష్యా వాణిజ్య భాగస్వాములపై అధిక సుంకాలు విధిస్తే ప్రపంచవ్యాప్తంగా ఇంధన ధరలు పెరిగిపోతాయని అన్నారు. ఇది అమెరికా ఫెడరల్ రిజర్వ్పై ఒత్తిడి పెంచి వడ్డీ రేట్లను అధికంగా ఉంచేలా చేస్తుంది అన్నారు. దీంతో అమెరికా ఆర్థిక వ్యవస్థ మందగిస్తుంది అన్నారు పుతిన్. భారత్ భారీగా ముడి చమురును దిగుమతి చేసుకోవడం వల్ల ఏర్పడిన వాణిజ్య అసమతుల్యతను సరిచేసేందుకు చర్యలు తీసుకుంటామని పుతిన్ హామీ ఇచ్చారు. భారత్ నుంచి వ్యవసాయ ఉత్పత్తులు, ఔషధాల్ని అధికంగా కొనుగోలు చేసి అవకాశాల్ని పరిశీలిస్తున్నామన్నారు. డిసెంబర్ నెలలో జరగనున్న తన భారత పర్యటన కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నట్లు పుతిన్ తెలిపారు. ఇదే సమయంలో అమెరికా అనుసరిస్తున్న ద్వంద్వ నీతిని పుతిన్ ఎండగట్టారు. అణు విద్యుత్ కోసం అమెరికాకు పెద్ద మొత్తంలో ఇంధనం అవసరమన్నారు. వారికి యురేనియం సరఫరా చేస్తున్న దేశాల్లో రష్యా రెండో స్థానంలో ఉందని గుర్తు చేశారు. ఓవైపు తమ నుంచి యురేనియం కొనుగోలు చేస్తూ మరోవైపు ఇంధన వాణిజ్యం విషయంలో భారత్పై ఒత్తిడి తేవడం అమెరికా ద్వంద్వ వైఖరికి నిదర్శనమని ఆయన విమర్శించారు.